Welcome to Namitha News. డ్రైవర్లకు లైసెన్సులు, యూనిఫామ్ తప్పనిసరిగా ధరించాలి. మదనపల్లి డి.ఎస్.పి ఎస్. మహేంద్ర. ఆటో డ్రైవర్ల లైసెన్స్, యూనిఫామ్ తప్పనిసరిగా కలిగి ఉండాలని మదనపల్లి డి.ఎస్.పి మహేంద్ర సూచించారు. బుధవారం డీఎస్పీ కార్యాలయంలో ఆటో యూనియన్ నాయకులు ఆటో డ్రైవర్లకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఆటోలో పరిమితికి మించి ప్యాసింజర్లను ఎక్కించకూడదు. నిబంధనల ప్రకారం ఎంతమందికి ఆటోలో అనుమతి ఉందో అంతమందిని మాత్రమే అనుమతించాలి అని, సెల్ ఫోన్ డ్రైవింగ్, మద్యం సేవించి ఆటోలు నడపడం, అతివేగంగా నడపరాదని సూచించారు. పది రోజులలోపు యూనిఫామ్ లైసెన్స్ లేని డ్రైవర్లకు గడువు ఇస్తున్నామన్నారు. తర్వాత ట్రాఫిక్ రూల్స్ సక్రమంగా పాటించకపోతే కఠినమైన చర్యలు తప్పవన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు, ఆటో యూనియన్ నాయకులు, సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏంది ఏమైంది? ఎనిమిది మంది అయితే ఒప్పుకోను, అసలు లేదు. మరి మీటింగ్కి వస్తా అన్నప్పుడు ఊరికే ఎట్లా వస్తే అడుగుతారని తెలుసు కదా, ఉండాలా యూనిఫామ్ లేకోకుండా బయట ఎక్కడన్నా వారు పది రోజులు అన్నారు, పది రోజులు తీసుకోండి. పది రోజుల తర్వాత అంటే ఈరోజు డేట్ ఎంత? పదిహేడా పదహారు, ఇరవై ఇరవై ట్వంటీ ఇరవై ఆరో తారీఖు నుంచి ఎవరైనా యూనిఫామ్ లేకోకుండా బయట కనపడినారంటే ఆటో సీజ్ అయిపోతుంది, ముందే చెప్తాను, ఓకేనా? అది ఇంకోటి మెయిన్ ఏంటంటే ఈ మధ్యకాలంలో కంటిన్యూగా మీరు కెపాసిటీకి మించి ఎక్కువ మందిని ఎక్కించుకుంటున్నారు. ఎంతమంది ఇప్పుడు కెపాసిటీ చెప్పండి, ఎన్ని రోజులు కావాలా యూనిఫామ్ కోసమే? ఫస్ట్ వారమా? పది రోజులు ఎందుకు?
పది రోజులు యూనిఫామ్
ఇప్పుడు ఓకేలే, ఉన్నాయి కదా, అంటే వేసుకోవాలి కదా, దానివల్ల యాక్సిడెంట్ చాలా అయిపోతుంది. సో ఎంత పరిమితి ఉందో మీ దానికి కెపాసిటీ అంతమందిని ఎక్కించుకోవాలా, ఎక్కువ మందిని ఎక్కించుకోలేట్లేదు. ఇంకా కావాలంటే మీరు నాలుగైదు రౌండ్లు ఎక్కువ తిప్పుకోండి, అంతేగాని ఎప్పుడు కూడా ఓవర్ కెపాసిటీ ఉన్నదానికంటే కూడా ఎక్కువ మందిని ఎక్కించట్లేదు, ఎంత ఉందో అంత ఎక్కించుకోవాలా, ఓకేనా? ఇంకోటి నేను వచ్చిన మూడు రోజులు నాలుగు రోజుల నుంచి చూస్తున్నా, చాలామంది ఏం చేస్తున్నారు, ఇప్పుడు బండి ఇది ఆటో నడుపుతారు కదా, ముందు ఫోన్ ఫిక్స్ చేసేసి జబర్దస్త్ సినిమాలు చూసుకుంటున్నారు. అట్లా నడిపితే ఎట్లా? మిమ్మల్ని నమ్మే కదా ఎక్కుతారు ప్రయాణికులు. ఎక్కినప్పుడు మళ్ళీ మీరు అది లేకోకుండా సినిమా చూసుకుంటూ పోతా ఉంటే ఏదైనా గుద్దేస్తే ఎట్లా మరి? అవతల ఫ్యామిలీ డిపెండ్ అయి ఉంటుంది కదా. ఆ ఫోన్లు ఫోన్లు మాట్లాడుకుంటా కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి కానీ, ఓకేనా, ఇవన్నీ ఏం లేకోకుండా నడపాలా. నడిపినప్పుడు పర్ఫెక్ట్గా నడపాలా, యూనిఫామ్ వేసుకోవాలా, తాగి నడపకూడదు, ఇవన్నీ ఉండాలా, ఓకేనా? రూల్స్ అంటే రూల్సే, రూల్స్ వైలేట్ చేస్తారంటే అసలు బాగుండదు. చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది ఇప్పటి నుంచి చెప్తున్నాను, ఓకేనా? నేను చూస్తా అంటే అందరూ పిల్లకాయలే ఉన్నారు నడిపే వాళ్ళందరూ. నీ ఏజ్ ఎంత? ఆ పిల్లని వయసు ఎంత?
లైసెన్స్ లేని వాళ్ళు మీరు లేదా?
ఉంది సార్, ఉండోళ్ళే ఉండోళ్ళేమో.
ఉన్నోళ్ళు కాదు, లేనోళ్ళు.
లేని వాళ్ళు చేయలేస్తానని చెప్తున్నా సార్.
లేని వాళ్ళంతా ఇమీడియట్గా చేసుకోవాలా, వెరీ ఇమీడియట్లీ. అది లేకుండా ఆటో నడిపేయట్లేదు. నేను నెక్స్ట్ వారం నుంచి కంటిన్యూగా చెక్ చేస్తాను. చెక్ చేసినప్పుడు ఎవరైనా లైసెన్స్ లేకుండా ఉన్నారంటే ఇమీడియట్గా సీజ్ అయిపోతుంది. మళ్ళీ మీరు ఎవరు చెప్పినా నేను విన్ను, అది మాత్రం సీరియస్, ముందే చెప్తున్నా. ఇంకేమో ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నారు, అది ఉండొద్దు. మీకు ఎక్కడైతే స్పేస్ ఉంటుందో అక్కడే ఆపుకోవాలా. ఏడ పడితే ఆడ ఆపు ఆపమని చెప్పినారని చెప్పి రోడ్డు మధ్యలో ఆపేస్తున్నారు. సో ట్రాఫిక్ అంతా జామ్ అయిపోతుంది. అట్లా లేదు, మీకు ఏవైతే డెసిగ్నేటెడ్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడ మాత్రం ఆపాలా. ఓకేనా? అర్థమైందా? ఏమర్థమైంది? యూనిఫామ్ ఉందా నీకు? యూనిఫామ్ ఎక్కడ ఎక్కడుంది? ఉందా లేదా?
ఉంది, బండిలో బస్సు వచ్చినాం సార్.
ఉందా? యూనిఫామ్ వేసుకో. ఇప్పుడు మీరు ఎవరన్నా అక్కడ కాలేజీలో అమ్మాయిలు ఉంటారు, ఎక్కించబోయేటప్పుడు ఎంత సేఫ్టీ ఉండాలంటే అంత సేఫ్టీగా మీరు వాళ్ళ ఇంటి వాళ్ళు ఎక్కడైతే ఎక్కుతారో అక్కడ నుంచి తీసుకెళ్లే వరకు మీదే రెస్పాన్సిబిలిటీ. ఓకేనా? మా మీరు ఎవరు ఎక్కుతున్నారు ఎవరికి తెలుస్తుంది అనుకున్నారు. అన్ని దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి, ప్రతి దగ్గర మేము చూస్తున్నాం. ఎవరన్నా పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఆడపిల్లలతో తప్పుగా బిహేవ్ చేశారంటే మాత్రం సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఓకేనా? అర్థమైంది కదా? వాళ్ళు మిమ్మల్ని నమ్మే కదా ఎక్కుతారు. సో ఆ రెస్పాన్సిబిలిటీ మీ మీ మీదే ఉండాలా.